ఓం గం గణపతయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ కూడా నమస్తే. అయితే ఈ మధ్యకాలంలో నాకు మెసేజెస్ వస్తున్నాయి వాట్సాప్కి. ఏంటంటే, అన్నా మేము ఒక పని అనుకుంటే చాలు ఆ పని ముందుకెళ్ళట్లేదు అని కొందరు సోదరులు మెసేజ్ చేస్తున్నారు. కొందరు సత్య గారు ఏంటండి ఇది, మేమేం అనుకుంటే దాంట్లో అడ్డంకులే వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. కొన్నిసార్లు మన వాట్సాప్ మెసేజ్ కానీ లేదా యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో కానీ రాస్తూ ఉంటారు. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏ పరిహారం చేస్తే మంచిది? అసలు ఏదైనా పని మీద ముందుకెళ్తుంటే ముందే అడ్డంకులు వస్తే జీవితంలో ఇంకెదిగేదే ఉంటుంది. ఏదో ఒక అచీవ్ చేద్దాం అనుకుంటున్నాం, అది చేద్దాం అనుకుంటుంటే దాంట్లో ముందుగానే అడ్డంకులు వచ్చేసి దాంట్లో ముందుకెళ్ళలేకపోతే ఏముంటుంది? అక్కడితో కథ సమాప్తం. కాబట్టి మన ప్రారంభంలోనే మన కథ సమాప్తం కాకుండా ఉండాలంటే ప్రారంభించిన ఏదైతే పని ఉందో అది బిగినింగ్లోనే ఎండ్ అయిపోకుండా, ఎండ్ పడకుండా ఉండాలంటే దేవతలు సైతం ఆచరించినటువంటి, దేవతలందరూ కూడా ఆచరించినటువంటిది మానవ మాత్రలు మనం ఎంత, మనం కూడా చేయాల్సినటువంటి ఒక అద్భుతమైన మీ అందరికీ తెలిసిన పరిహారాన్ని మళ్ళీ గుర్తు చేద్దామని ఈ వీడియో రూపంగా వచ్చాను. Thank you so much ఇప్పటిదాకా నన్ను ఆదరించినందుకు. ఇప్పటిదాకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇది ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? హవాక్కులు, చవాక్కులు, మ్యాజిక్లు అలాంటివి ఉండవండి. ధర్మంగా జ్యోతిష్య ప్రకారంగా కానీ, లేదా మన పూర్వీకుల నుంచి తెలుసుకున్నటువంటి అంశాలు కానీ, సనాతనంగా మనకున్నటువంటి అంశాల విషయంలో కానీ, లేదంటే నవగ్రహ సంబంధమైన కారకత్వ సంబంధమైనటువంటి విషయాల్లో వాటి సంబంధించిన పరిహారాలు ఇస్తాం. ఏ రోజు కూడా from the day one of videos posting చేస్తున్నప్పటి నుంచి 2016 ఆ సమయం నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. ఏ రోజు కూడా ఇది చేయండి ఇలా మ్యాజిక్లు అయిపోతాయి, ఇది చేయండి ఇలా అయిపోతుంది అని మనం చెప్పింది లేదు. అందుకే మనం ధర్మ ప్రకారంగా ధర్మబద్ధంగా ఉంటే మన గ్రాఫ్ ఎప్పుడు ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ప్రతిరోజు నేర్చుకుంటున్నాను, ప్రతిరోజు నేర్చుకున్న విషయాలు మీకు చెప్తున్నాను, పరిహారాలు చెప్తున్నాను. భగవంతుడి దయవల్ల అన్ని పరిహారాలు చేసేసి అందరూ బాగైపోరు. కాబట్టి కొన్ని పరిహారాలు కొందరు పనిచేస్తాయి. నాకు ఆ కొందరి విషయం కోసం, అందరికీ పనిచేయకపోవచ్చు, ఆ కొందరి కోసం ఈ పరిహారాలు పోస్ట్ చేస్తున్నా. మిగతా వాళ్ళు ఇంకో విధంగా ఇంకో విధంగా వారి జాతకానుగుణంగా రెమెడీస్ చేయవచ్చు. అది కొంచెం డీప్ అనాలిసిస్ చేసి చేయించుకొని చేసుకుంటే సరిపోతుంది. అందరికీ మెడికల్ షాప్లోనే జబ్బు తగ్గిపోదు కదా, మెడికల్ షాప్లో దొరికే మందుల వల్లే. కొన్నిసార్లు స్కానింగ్ కావాలి, ఆ జబ్బు ఏంటో బ్లడ్ టెస్ట్ ద్వారా కానీ డయాగ్నోస్ అయిన తర్వాత దానికి ఆ ప్రాబ్లంకి పిన్ పాయింట్ రెమెడీ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు మెడికల్ షాప్లో దొరికే ఆ ట్యాబ్లెటే వేసేసుకుంటే తగ్గిపోతుంది. అలాగా జ్యోతిష్య సంబంధమైన వీడియోస్ ఏవైతే ఉంటాయో పరిహారాలు అందరికీ పనికొచ్చే వీడియోలు అన్నీ పోస్ట్ చేస్తుంటాను.
మీకు అది పనికి వచ్చేసింది అనుకోండి, అక్కడితో పని అయిపోతుంది. లేదంటే మీ వ్యక్తిగత జాతకాన్ని కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ నాకు ఇబ్బంది వస్తుందో అది తెలుసుకొని మనం పరిహారం చేస్తే సరిపోతుంది. సరే, పరిహారంలోకి వెళ్ళిపోదామా? చాలా లేట్ అయిపోయింది. ఓకే, మీకు కొంచెం టైం ఇస్తున్నా. అక్కడ లైక్ బటన్ ఉంది కదా, చూస్తున్నారుగా వీడియో, ఒక లైక్ చేసేవచ్చు కదా. చాలా రోజులకు వీడియో పెడుతున్నా భయ్యా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం కూడా అడగాలంట, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు ఆది పూజ్యులైనటువంటి స్వామి గణపతి. మనకు తెలుసు, ఏ పూజ చేయాలన్నా గణపతిని పూజ చేయకుండా ఏ పూజ ప్రారంభించం. ఏ పూజ చేయాలన్నా, ఈవెన్ మనం వినాయక చవితి అప్పుడు వినాయకుడిని పెట్టినా పసుపు వినాయకుడిని పూజ చేసే ఏ పనైనా చేస్తాం, అంతే కదా. అలాగే మీరు ఏ పని చేయాలన్నా, ఓకే, ఏ పని ప్రారంభించే ముందైనా ఏమి చేయాలన్నా అతి ధర్మబద్ధమైనటువంటి పని అయితే, న్యాయబద్ధమైనటువంటి పని అయితే, ఇతరులకు అపకారం లేనటువంటి పని అయితే, నా జీవితంలో నేను ఉన్నతికి రాబోతున్నాను, అది చేసుకుంటే ఉన్నతికి వస్తాను అన్న పని అయితే, ఏ అంటే పరులకి అపకారం లేనటువంటిది, పరులకి ఉపకారం అయ్యేది, పోనీ నేను చేయడం వల్ల ఇది నాకు లాభం చేకూర్చొచ్చు, అలాగే ఇతరులకు కూడా నా వల్ల లాభపడవచ్చు, అలాంటి పని అయితే, అంతే తప్ప ఇతరులకు అపకారం లేనటువంటి ఏ పనైనా మీరు గణపతిని నమస్కరించి ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నేర్పిస్తారు, అన్ని స్కూల్లో నేర్పిస్తారు. బిగినింగ్ ఆఫ్ the days మనం అందరం కూడా మన ఇంట్లో చదువుకునే వాళ్ళం. ఈ ఉరుకులు పరుగులు జీవితం అయిపోయేసరికి మన మూలాలు మర్చిపోతున్నాం, మన ధర్మం మర్చిపోతున్నాం, మన పరిహారాలు మర్చిపోతున్నాం, మనం మన పూర్వీకులు చెప్పినటువంటి అన్ని విషయాలు మర్చిపోతున్నాం. రోజుకొక యూట్యూబ్ ఛానల్లో ఒక ఆయన వస్తున్నాడు, కొత్త కొత్త విషయాలు చెప్తున్నాడు, లేనిపోను అన్నీ తీసుకొచ్చి చెప్తున్నాడు, అవన్నీ వింటున్నాం, అయిపోయా. అందుకే కరెక్ట్గా ఎవరు చెప్తారో, మొదటి నుంచి ధర్మాన్ని పట్టుకొని ఎవరైతే ఉన్నారో, ధర్మబద్ధమైన పరిహారాలు ఎవరు చెప్తారో వాళ్ళని ఫాలో అవ్వండి, జీవితంలో ముందుకెళ్ళగలరు. కాబట్టి ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. నాకు విఘ్నాలన్నిటి నుంచి హరింపజేసేసి స్వామి నన్ను ముందుకెళ్ళేటట్టు చేయి స్వామి అని ఆ స్వామిని ప్రాధేయపడుతూ ఒక చిన్న పసుపు వినాయకుడిని పెట్టి, ఓ బొట్టు పెట్టి, ఆ తండ్రి ముందు ఈ మంత్రం చదివి ఒక కొబ్బరికాయ కొట్టి, ఓకే, కొబ్బరికాయ కొట్టే పరిస్థితి లేదంటే ఒక బెల్లం ముక్క పెట్టి హారతి ఇచ్చేసి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకొని మీరు మీ యొక్క పని మీద వెళ్ళండి. అది ధర్మబద్ధమైన పని అయితే, ఇతరులకి ఏ అపకారం చేయనటువంటి పని అయితే, ప్రకృతికి ఏ అపకారం చేయనటువంటి పని అయితే, మీరు మంచిని పొందుతూ ఇతరులకు మంచి చేసేటటువంటి పని అయితే 100% ఆ పని మీకు నెరవేరి తీరుతుంది.
ఓకేనా? ఎవరైనా ఇది ఏ పని చేయాలనుకున్నా, ఇప్పుడు ఇదే కాదు, జీవితంలో ఒక పని చేద్దాం అనుకుంటున్నాం, పదే పదే తిరగాల్సి వస్తుంది అంటే శని భగవానుడి మీద పడకండి. పోయి శని భగవానుడు పోయి పూజ చేసేయడం, కొబ్బరికాయలు అక్కడ కొడతారు, కానీ అక్కడ కూడా గణపతిని దండం పెట్టుకోరు. పోనీ శని భగవానుడి దగ్గరికి వెళ్ళిపోయారు, టప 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 ప్రదక్షిణం చేసేస్తారు. ప్రదక్షిణం రూల్ ఏంటో కూడా తెలియదు. నెక్స్ట్ వీడియోలో ప్రదక్షిణం రూల్ ఏంటో చెప్తా. నవగ్రహాల దగ్గర వెళ్ళిపోయి టక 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 శని భగవానుడి నుంచి ప్రదక్షిణ చేసేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి అన్నీ చేసేసి end of the day no result. అయ్యో ఈ జ్యోతిష్యం, ఈ ఆధ్యాత్మికత ఇవన్నీ దండవరా బాబు, మూఢనమ్మకాలని ఫిక్స్ అయిపోతారు. మనం చేసేదే కరెక్ట్ కాకపోతే ఇంకెక్కడి నుంచి వస్తుంది ఫలితం? అందుకనే మనం చేయాల్సింది ఏంది? ప్రప్రథమంగా గణపతిని ఆరాధించటం. మీకు వీలు లేదు, షోడశోపచార పూజ చేయలేరు అనుకోండి, మామూలుగా పసుపు గణపతి పెట్టి పసుపు కుంకుమ వేసి గంధం వేసి ఒక పుష్పం పెట్టి ఒక కొబ్బరికాయ పెట్టి, ఓకే, ధూపం పుష్పం పెట్టిన తర్వాత ధూపం చూపించి దీపం దండం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి లేదా బెల్లం ఏదో పెట్టేసి స్వామివారికి హారతి ఇచ్చి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోండి. స్వామికి సాష్టాంగ నమస్కారం చేయండి. ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేస్తాం. వీలుంటే 3 ప్రదక్షిణలు సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద కూర్చొని శిరస్సు నేల నుంచి దండం పెట్టుకోండి. ఓకేనా? అలా నమస్కరించి మీ పనిలో మీరు ముందుకు వెళ్ళండి. స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు విజయప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.